ఈ నెల రెండవ తారీఖు అర్ధరాత్రి నెల్లూరు నగరం బాలాజీ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ముచ్చాలపాలెం లో మేరీ మాత చర్చి దగ్గర మెల్లింగి పౌల్ అనే వ్యక్తిని కొంతమంది వ్యక్తులు పరలతో కొట్టి కత్తులతో పొడిచి చంపడం జరిగింది ఈ కేసు దర్యాప్తులో ఈ చనిపోయిన వ్యక్తి మెల్లింగ్ పౌల్ అనే వ్యక్తి ఇతను ఒరిజినల్గా ఇతను భూగోళ మండలం పాలెం గ్రామానికి చెందినవాడు ఇతను ఆరు సంవత్సరాల క్రితం నెల్లూరు నగరం వచ్చి ఈ బుచ్చాలపాలెనలో తన కుటుంబంతో ఉంటూ ఇక్కడ అతను ఫైనాన్స్ బిజినెస్ తర్వాత కారు ఒకటి హైరికి తిప్పుకుంటూ తర్వాత రహస్యంగా కొంతమంది వ్యక్తులతో కలిపి ఇతను సెటిల్మెంట్లు చేస్తున్నాడు అతను ఆ విధంగా ఇతను జయప్రకాష్ అనే వ్యక్తితోటి ఇంకా ప్రభు అయ్యి ఇంకా కొంతమంది గర్ల్స్ ఇతను సెటిల్మెంట్లు చేస్తూ వాటిలో వచ్చిన డబ్బులు పంపకంలో గొడవలు పడి ఆ గొడవలో భాగంగా ఈ జయప్రకాష్ అనే అతను పౌరుని అతను ఇతను చముతానని బెదిరించాడు జయప్రకాష్ దానికి భయపడి అతను ప్రభుసాయి అని అతన్ని కన్సల్ట్ అయ్యి అతని భరోసాతోటి ఇతను ఈ విధంగా రెండవ తారీఖున అర్ధరాత్రి అతని ఇంటికి వెళ్ళే దారిలో దారి కాచి శుద్ధమాల జయప్రకాష్ చెమ్ముడికోడ్డ రవికిరణ్ బుద్దూరు సురేష్ గడి దుర్గా ప్రసాద్ ఇలియాస్ దుర్గా ఈ నలుగురు కూడా ఈ చనిపోయిన వ్యక్తి మెయిన్ పౌల్ ఇంటికి వెళ్ళే దారిలో దారి కాచి అతనిపై దాడి చేసి కర్రలతో కొట్టి ఒక కత్తితో ఇతన్ని గాయపరిచి తీవ్రంగా చంపడం జరిగింది కేసు జరిగిన వెంటనే బాలాజంద్ర గారు సిఏ సాంబశివరావు గారు ఎస్ఐ శ్రీనివాస్ గారు కేసు దర్యాప్తు చేపట్టారు దర్యాప్తులో భాగంగా ఈ రోజు ఉదయం ఐదు గంటలకు ముద్దాయి నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది ఈ కేసులో ఇంకా ఈ ప్రభుత్సాయి అయిన వ్యక్తి ఎవరైతే ఈ ఈ హత్యకు ప్రోత్సాహం చేశాడో అతను కూడా త్వరలో అరెస్ట్ చేయడం జరుగుతుంది ఈ కేసులో వెంటనే ముద్దయి పట్టుకుని దర్యాప్తు చేసిన సిఏ సాంబసరావు గారిని ఎస్ఐ గారిని ఇతర సిబ్బంది అందమే కూడా స్పీకర్ అభినందించారు ఈ ముద్ద ఈ రోజు కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది